కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి నర్సంపేట సొసైటీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి స్వీట్లు పంచి నర్సంపేట సొసైటీ చైర్మన్ బొబ్బాల రమణారెడ్డి సంబరాలని నిర్వహించారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి Takkellapalli Ravinderrao, DCCB bank manager vice chairman Merugu Srinivas, society డైరెక్టర్లు బైరి జనార్దన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సొసైటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈరోజు నాంది పలకడం జరిగింది. ఏదైతే రైతులు గోసపడితే ఈ రాజ్యానికి అరిష్టమని ఏ విధంగానైతే నానుడి ఉందో, రైతులు సుఖంగా ఉన్నప్పుడే, పట్టెడన్నం పెట్టే రైతన్న సుఖంగా ఉన్నప్పుడే ఈ ప్రాంతం, ఈ దేశం, ఈ ప్రపంచం కూడా చల్లగా ఉంటుందన్న ఆ నానుడితో గౌరవ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు తెలంగాణలో సీనియర్ నాయకులు దొంతి మాధవరెడ్డి గారు ఈ రైతుల కష్టాన్ని ప్రత్యక్షంగా చూసి తప్పకుండా 2 లక్షల లోపు రుణమాఫీలను ఏకకాలంలో చేస్తా అని చెప్పి ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, గతంలో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కేసీఆర్ గారు ప్రకటించిన విధంగా కాకుండా ఏకకాలంలో బ్యాంకుల వద్ద మాఫీ చేసి రైతులను దొరలెక్క మళ్ళీ బ్యాంకులోకి వెళ్ళి మళ్ళీ కొత్త రుణాలు తీసుకునే అవకాశాన్ని కల్పించాలి తప్ప మొక్కుబడిగా మాఫీల పేరుతో వడ్డీలు అసలతో మళ్ళీ ఆ బ్యాంకుల వద్ద రైతుల వద్ద కొట్లాటలు పెట్టియకూడదన్న సంకల్పంతో ఒక పక్క 7 లక్షల పైచిలుకు కోట్ల అప్పులో రాష్ట్ర ప్రభుత్వం కూరుకుపోయి ఉన్నప్పటికీ కూడా రైతులకు మేలు చేయాలని ఒక సంకల్పంతో గౌరవ ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్ తూచా తప్పకుండా పాటించుకుంటూ లక్ష లోపు రుణాలను ఈ రోజు నిన్నటి నుండి ప్రారంభించుకుని మాఫీకి ప్రారంభించడం జరిగింది. అందులో నర్సంపేట నియోజకవర్గం నుండి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, వాణిజ్య బ్యాంకులలో ఏదైతే పంట రుణాలు తీసుకున్న వారు 12,462 మంది రైతులు 69 కోట్లతోటి ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో లబ్ధి చెందడం జరుగుతూ ఉంది. ఈ విడతలే కాకుండా, అది విడత కూడా కాదు, ఎందుకంటే వెసులుబాటు కోసం ఇప్పటి వరకు ఈ లక్షలోపు మాఫీ చేసిన వారికి మళ్ళీ 15వ తారీఖు అంటే ఏదైతే ఈ యొక్క జూన్ మాసాంతంలోపు, జూలై మాసాంతంలోపు 1.5 లక్ష అంటే రూపాయి నుండి 1.5 లక్ష రూపాయలు తీసుకున్న రుణాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా రెండో ఫేజ్లో కూడా మాఫీ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఆగస్టు మాసాంతం లోపు వీలైతే 15 ఆగస్టు కానీ లేక ఆగస్టు మాసాంతం లోపు కానీ రూపాయి నుండి 2 లక్షల రూపాయల వరకు తీసుకున్న పంట రుణాలను కూడా మాఫీ చేస్తామని నిర్దిష్టమైన ఆదేశాలను గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం సంబరాలు చేసుకుంటూ రైతు వేదికలలో కూడా అధికారికంగా కూడా ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుతుందో అదే చేస్తుంది, చెప్పేదే చేస్తుంది, చేసేదే చెప్తుంది. కాబట్టి గతంలో 2005లో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి, గౌరవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మండు టెండల్లో కూడా కాలినడకన రైతుల కష్టాలను చూసి ఆ రోజు కూడా 1,00,000 రూపాయల లోపు రుణమాఫీని ఏకకాలంలో చేసిన ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కితే, ఈ రోజు 2 లక్షల లోపు ఏకకాలంలో మాఫీ చేసిన ఘనత గౌరవ రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందన్న విషయాన్ని మరొకసారి తెలియపరచుకుంటూ, రైతులకు ఇంతటితోటే ఆగకుండా వ్యవసాయం అంటే దండగన్న వాళ్లకు ఇది పండగ అని చెప్పి కూడా ఏదైతే విద్యావంతులు కూడా వ్యవసాయ రంగం వైపు మళ్లించే రీతిలో కూడా విప్లవాత్మకమైన మార్పులను గౌరవ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోబోతున్నది. కాబట్టి తప్పకుండా రైతులకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటూ, ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నర్సంపేట ఆవరణలో ఇంత పెద్ద ఎత్తున టపాసులు పేల్చి స్వీట్లను పంచుకొని పాలాభిషేకాన్ని ఏర్పరిచి ఇంత ఘనంగా రైతులందరినీ కూడా ఆహ్వానించిన పాలకవర్గ చైర్మన్ సోదరులు రమణారెడ్డి గారికి, పాలక వర్గానికి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.